Hi friends, welcome to my channel Vanitha Smiley Lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సిరీస్ జరుగుతూ ఉంది కదా మన ఛానల్లో, ఇంకా పార్ట్ 2 చూసారు. ఇంక మళ్ళీ మధ్యలో మీకు వరుసగా ట్రిప్ వీడియోనే పెడితే బోర్ కొడుతుంది అన్నట్టుగా నేనైతే ఇంకా నార్మల్ వీడియో పెడదాంలే అని చెప్పి ఇంకా నార్మల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ట్రిప్ వ్లాగ్ ఎలా అనిపిస్తుంది ఏంటి అన్నది షేర్ చేసుకుని నాతో. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని అయితే ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడైతే మంచిగా తీసాను అనమాట వీడియో అయితే. లైవ్ వాయిస్ ఓవర్ వద్దులే అన్నట్టుగా నార్మల్గా చేసేద్దాం వీడియో అన్నట్టుగా ఇంకా మాట్లాడుతూనే చేశాను అనమాట. కాకపోతే వాయిస్ అయితే ఏమైందో ఏంటో కానీ తీసినప్పుడు నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట, వాయిస్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి, వీడియో బాగా వచ్చిందా లేదా అని కూడా చెక్ చేసుకున్నప్పుడేమో వీడియో బాగానే అనిపించింది, వాయిస్ వచ్చింది, అంతా బాగుంది. తర్వాత మళ్ళీ నేను ఇంకా ఎడిట్ చేద్దాము అన్నప్పుడు వీడియోస్ చూస్తే మాత్రం అసలు వాయిసే రావట్లేదు, కట్ అయిపోయింది వాయిస్ అంతా. వీడియో ఒకటి వస్తుంది, వాయిస్ ఒకటి వస్తుంది. అసలు నాకైతే పిచ్చ కోపం వచ్చేసింది అనమాట. ఎందుకు ఇలా జరిగిందో ఏంటో కానీ ఆ బాధ ఎవరైతే వీడియోస్ చేస్తుంటారో వాళ్ళకే తెలుస్తుంది. ఇట్లా మనకి ఒక్కసారిగా ఒక్కోసారి వీడియో ఆన్ చేసుకోకుండా వీడియోస్ చేసుకునేటప్పుడు అట్లాంటప్పుడు కొన్ని ఇలాగ జరిగినప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, ఇలాంటివి ఎదుర్కొంటూనే ఉండాలి. అవన్నీ మీకు తెలియదు కదా, బ్యాక్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈరోజైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఇలా జరిగింది అన్నట్టుగా. నేను నార్మల్గా ఆన్ చేశాను, మాట్లాడాను, మొత్తం అయిపోయింది, బాగానే ఉండింది. మరి ఏమైంటో అర్థమే కాలేదు నాకైతే మాత్రం. వాయిస్ అయితే ఏమీ లేదనమాట, వాయిస్ మొత్తం పోయింది. ఇక్కడ చూడండి, మంచిగా ఏంటంటే చాలా బాగా చెప్పాను అనమాట వీడియో. ఆ రోజు మాత్రం బాగా తీశాను. ఇలాగే అప్లోడ్ చేయాలి, న్యాచురల్గా పెట్టేద్దాం, వాయిస్ ఓవర్ ఇలా ఏమి ఇవ్వకుండా. అలా కొంతమందికి ఇట్లా న్యాచురల్గా పెట్టేస్తూ మాట్లాడుకుంటూ ఇట్లా కర్రీ చేస్తూ పెడితే బాగుంటుంది కదా, నచ్చుతుంది అన్నట్టుగా నేనైతే ఇంక ఇలా ట్రై చేద్దాము. ఇంకా దీన్ని బట్టి ఇంకా మనం ఇట్లాగే డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇట్లా ఏమి ఇవ్వకుండా న్యాచురల్గా పెట్టేద్దాము అనుకున్నాను అనమాట. ఇంకా ఏంటో ఇట్లా జరిగిపోయింది. ఇంక సరేలే ఇంకేం చేస్తాము, ఇంకా వీడియో అంతా అయితే డిలీట్ చేసేసి ఇంకా వ్లాగ్ అయితే తీసేయలేం కదా, ఇంకా అందుకని సరే వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వీడియో అయితే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్స్ ఇస్తే మన వీడియోస్ అనేది నలుగురికి షేర్ అవుతుంది, కొంచెం బాగుంటుంది కదా అన్నట్టుగా నేనైతే అందుకని లైక్ చేయండి అని చెప్తున్నాను. షార్ట్స్ కూడా చాలా వ్యూస్ ఉంటున్నాయి, బాగానే వెళ్తున్నాయి షార్ట్స్ అయితే మాత్రం. లాంగ్ కన్నా షార్ట్స్ బాగుంటుంది కానీ లైక్స్ రావట్లేదు అనమాట. లైక్స్ ఒక్కటే ఇబ్బంది అయిపోతుంది. లైక్స్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు అస్సలు. అందరు మంచిగా లైక్ చేసేసి వీడియో అయితే ఇంకా చూసేయండి. ఇంకా ఇక్కడైతే ఏంటో చేస్తున్నాను కర్రీ, నాకు అసలు గుర్తుగా లేదు అనుకుంటా ఇప్పుడు నాకు తెలిసి.
ఇదేమంటారు, పేరు గుర్తుకు రావట్లేదు. చేపలు డ్రై ఫిష్ ఉంటుంది కదా, మెత్తాళ్ళు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా అది డ్రై ఫిష్ కర్రీ అది వంకాయ వేసి చేస్తున్నాను అనమాట. ఎలా వచ్చింది ఏంటి అన్నది వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చాలా బాగా వచ్చింది ఈసారి మాత్రం. లాస్ట్ టైం చేశాను కదా, లాస్ట్ టైం పెట్టాను, దానికన్నా ఇది ఇంకా బాగుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారన్నమాట. ఇది నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను. ఎవరికి నచ్చినట్టు మీ విధానం వేరుంటుంది, నా విధానం వేరుండొచ్చేమో, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే. ఇంకా ఇక్కడైతే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బాండి పెట్టేశాను అనమాట. ఇంకా మనం ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఇందులో నేనైతే ఇప్పుడు వంకాయ వేస్తున్నాను కదా, మన ఇష్టం అనమాట. అవి ఏవైనా వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నాకు తెలిసి దోసకాయ కూడా వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాస్లో ఒక్కొక్క స్టైల్ యూస్ చేస్తారు కదా, ఇంకా అలా చేస్తారనమాట. ఇంక ఇక్కడైతే నేనైతే వంకాయ వేసి చేద్దాం అన్నట్టుగా వంకాయ వేసి చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బాండీ అయితే పెట్టేశాను కదా, ఇంకా అదైతే కాగిపోయింది. కొంచెం ఆయిల్ వేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే కొంచెం డ్రై ఇది ఫిషే కదా, మరి మీకు ఎక్కువ వేసినట్టుగా ఉంది, అంత ఎక్కువేమి వేయలేదు నేను ఆయిల్ అయితే. చూడండి కావాలంటే మీరు తర్వాత అర్థమవుతుంది. ఇంత ఇక్కడ కనిపించడానికి అంత ఆయిల్ లాగా అనిపిస్తుంది కానీ అక్కడ అంత ఆయిల్ అయితే నేను ఎక్కువేం యూజ్ చేయలేదు. ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే వేసేసాం కదా, ఇంక ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ ఇందులో అయితే నేను తాలింపు గింజలు అవైతే వేసుకుంటా ఉన్నాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ పెట్టేసుకుంటాం కదా, ఇంకా అదైతే వేసేసాను. ఇంక ఇక్కడ ఎండుమిర్చి కూడా అయితే వేసాను అనమాట. ఇంకొంచెం ఇవి అలా జస్ట్ అలా ఫ్రై చేసుకుంటా ఉందాము. ఇంకా ఈ లోపైతే మనం ఇందులో కొంచెం వెల్లుల్లి దంచేసుకొని వెల్లుల్లి కూడా అయితే ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒక్కొక్కరికి వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ నచ్చుతుంది కాబట్టి ఎక్కువ వేసుకున్నా కొంచెం బాగానే ఉంటుంది అనమాట. ఇంకా వెల్లుల్లి కూడా వేసేసాను అనమాట. ఇంకొంచెం ఇది జస్ట్ అలా ఫ్రై అయిపోయినాయి. అయిపోగానే ఇంకా ఆనియన్స్ అయితే యాడ్ చేసేసాను. ఎందుకంటే మాడిపోతుంది అనమాట, ఆయిల్ బాగా కాగిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అది అట్లా వదిలేసి ఇంకా ఆనియన్స్ కూడా అయితే ఇంకా ఇలా పొడవుగా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. ఎవరి అంటే చిన్న చిన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇలా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. ఇది కొంచెం ఆనియన్స్ అయితే కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ అదే గడ్డ అలా ఉండిపోతాయి కదా కట్ చేసినప్పుడు. ఇంకా అవైతే ఇట్లాగా నొక్కుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అవుతాయి కదా అని చెప్పి ఇంక ఇందులో అయితే సాల్ట్ అయితే వేసేసుకున్నాం. కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి కదా ఆనియన్స్ అని చెప్పి ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇవి ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనమైతే మళ్ళీ ఇటు వచ్చేద్దాము. ఇంకా సైమల్టేనియస్గా ఒకేసారి అన్ని పనులన్నీ వరుసగా తొందరగా వంట చేసేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకుంటేనే అవుతుంది అనమాట. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఒక పని అటు జరుగుతూ ఉంటే అవి ఫ్రై అయ్యేలోపు మనం ఇవి కట్ చేసుకున్నాము అంటే కొంచెం తొందరగా అవుతుంది. ఇంక ఇక్కడ చూడండి కుట్టి అయితే వచ్చేసేదాను. ఆనియన్స్ కట్ చేసిన, టమోటా కట్ చేసిన, ఇంకేదన్నా ఇలా కట్ చేస్తుంటే చాలు. చూసిందంటే ఎట్లా చూస్తుందో, టీవీ చూస్తూ ఉంటుంది, లేకపోతే ఆడుకుంటూ ఉంటుంది. ఎట్లా చూస్తుందో ఏమో, నేను అడ్డంగానే ఉంటాను అయినా కానీ వచ్చేస్తుంది అనమాట. వచ్చేసేదాను అట్లా తీసుకుని వెళ్తుంది అనమాట, తింటుంది. ఇంకా అలా తీసుకొని వెళ్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ ఒక్కటానికి మనం సైలెంట్గా ఉన్న మళ్ళీ వస్తుంది. ఇంకా అట్లా జరుగుతూనే ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అలాగే సైమల్టేనియస్గా ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలన్నమాట. లేకపోతే మనం మొత్తం కట్ చేసుకొని పెట్టుకొని తర్వాత వంట చేసుకుందాం స్టార్ట్ చేద్దాం అంటే మనం కట్ చేసుకోవడానికే టైం పడుతుంది. మళ్ళీ స్టార్ట్ చేయాలంటే మళ్ళీ ఆ గ్యాప్ ఉంటుంది కదా. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా. ఇంకా అలా టైం వేస్ట్ చేయకుండా మనం ఇంకా ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ ఒకటి ఫస్ట్ అది పొయ్యి మీద పెట్టేసుకున్నాం అంటే మనకు కొంచెం గ్యాప్ దొరుకుతుంది కాబట్టి కొంచెం అవి ఫ్రై అవ్వాలి కాబట్టి ఆ లోపు అయితే మనం మిగతా ఏవైనా వెజ్జీస్ కర్రీ ఇలా కట్ చేసుకోవడానికి కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆ లోపు అయితే మనం కట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ టమోటాలు కూడా అయితే కట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను, మంచిగా చేశాను అనమాట వీడియో మాత్రం. నేనైతే చాలా ఫీల్ అయిపోయాను ఇంకా ఇది వాయిస్ పోయింది అన్నందుకైతే. ఎందుకంటే అంత బాగా చేశాను అనమాట. బాగా చేయాలి, బాగా చేద్దాము అన్నట్టుగా వీడియో అయితే న్యాచురల్గా పెట్టేద్దాము అన్నట్టుగా బాగా చేశాను. బాగా నచ్చింది అనమాట నాకు. మీకు నచ్చేది చూసినట్టయింటే అలాగే న్యాచురల్గా లైవ్గా పెట్టున్నట్టయింటే. కాకపోతే ఏం చేస్తాము, ఒక్కోసారి ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అన్నిటిని మనం ఎదుర్కొని వెళ్ళడమే కదా జీవితం అంటే. ఇంకంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులేండి, ఇంక ఈ వంటలోకి అయితే వచ్చేద్దాం మనం. ఇంక ఇక్కడైతే టమోటాలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా అది వచ్చేసింది, మళ్ళీ వచ్చేసింది దొంగ, చిన్న దొంగ వచ్చేసింది అనమాట. మళ్ళీ నేను ఇటు చింతపండు కడుక్కునే లోపు మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని పోయిందనమాట. ఇంకా చింతపండు నానబెట్టుకుందాం అన్నట్టుగా వాష్ చింతపండు ఎప్పుడైనా కానీ మనం
ఇంక ఇక్కడైతే చూసారు ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా కొంచెం అట్లా పక్కకనేసి ఇంకొంచెం అంత ఆయిల్ వేద్దాము, ఎందుకంటే కొంచెం ఫిష్ ఫ్రై చేద్దాము. ఇంకా ఫిష్ అయితే చూడండి ఇలా నీట్గా వాష్ చేసేసాను అనమాట. ఓ my God, ఎన్ని టైమ్స్ చేశాను. ఇంక ఇవైతే బాగా ఫ్రై చేద్దాం ఫస్ట్.
చూడండి, మంచిగా ఫ్రై చేసుకుంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. మంచి కొంచెం కలర్ వచ్చేలాగా చేసుకున్నాము ఫ్రై, కొంచెం బాగుంటాయి అన్నమాట. కొంచెం నీచు వాసన అదంతా పోతుంది. కొంచెం బాగా ఫ్రై చేసుకొని హైలో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఎంత వాష్ చేసి ఎంత చేసినా కొంచెం నీచు అనేది ఉంటుంది కదా ఇందులోనే, ఇంకా అది కూడా కొంచెం స్మెల్ అదంతా ఏం లేకుండా మొత్తం పోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసేసుకుంటే చూడండి కలర్ వస్తూ ఉంది, కలర్ వస్తాయి అన్నమాట ఎర్రగా. ఇప్పుడు మనకి ఆనియన్స్ ఎర్రగా ఎలా కొంచెం వచ్చాయో కొంచెం అలా ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటుంది, ముక్క కూడా గట్టిగాను కూరలో కూడా అంతా బాగుంటుంది. మరీ ఎక్కువ కలబెట్టేయకూడదు కూడా, ఎందుకంటే చితికిపోతాయి ఇవి, చిన్న చిన్నగా ఉంటాయి కదా. జస్ట్ అలా ఫ్రై చేసేసుకుంటే. ఇంక ఇక్కడైతే చూసారా ఫిష్ అయితే ఇలా ఫ్రై చేసేసుకున్నాను నేను, కనిపిస్తుందా? బాగా ఫ్రై అయ్యాయి. ఇంక ఇప్పుడైతే గట్టిగా ఉంటుంది ముక్క కూడా, నీచు వాసన అదంతా ఏమి ఉండకుండా బాగుంటుంది అనమాట. చూడండి ఇలా ఫ్రై చేసుకున్నామంటే కొంచెం నీట్గా బాగుంటుంది మనకి, నీచు అదంతా ఏం లేకుండా స్మెల్ కానీ అలాగా. ఇంక ఇలా ఫ్రై చేసుకున్నాను నేనైతే. ఇంక ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ ఆగేసి ఇంకా టమోటా అయితే వేసేసుకుందాము. ఇంక ఇది చిన్న చిన్న ఫిష్లు కదా, ఇంకా కొంచెం చిన్న చిన్నగా చూడండి ఇక్కడ కనిపిస్తుందా, ఇట్లా ఉన్నాయి కదా, ఇంకా అవి బాండీకి బాగా అతక్కపోతూ ఉన్నాయి అన్నమాట. మనం ఎంత ఆయిల్ వేసినా ఆయిల్ అసలు కనపడదు, అట్లా ఉంటుంది, పీల్చుకుంటాయి కానీ ఇలా అడుగు అంటుతానే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం సైడ్కి నెట్టేద్దాం, కొంచెం మంట తగ్గించేసుకున్నాం. ఇప్పుడు దాకా కొంచెం బాగానే ఫ్రై అయ్యాయి కదా చూడండి. ఇంకొక 2 మినిట్స్ ఉంచుదాము, సాటిస్ఫై అవ్వం ఎంత ఉన్నా కానీ మనం అన్నట్టు. ఇది కూడా ఫ్రై అయ్యింది కానీ ఉంచుదాం, ఇంకొంచెం కలర్ వస్తాయేమో అని అంతే, ఇంక సరిపోద్దిలేండి. ఇంక ఇదంతా ఒక పక్కకు నెట్టేస్తాను. ఇంక ఇప్పుడు ఇదంతా కొంచెం కొంచెం మంట పెట్టుకొని చేశాను. ఇంక ఇప్పుడైతే కొంచెం సిమ్లో పెట్టేసి ఇంక ఇప్పుడైతే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, జస్ట్ అలా ఇందులో మర్చిపోయాను పసుపును కొంచెం సప్పగా లేకుండా పట్టేది. మీరు కనుక ట్రై చేస్తే పని అయితే ముక్కల్లో ఫ్రై చేసేటప్పుడే కొంచెం సాల్ట్ అని కొంచెం నేను మర్చిపోయాను వేయడం, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. టమాటా వేసాను కదా, టమాటాల్లో సాల్ట్ వేద్దామా అని చెప్పి చూస్తా ఉంటే ఒక్కోసారి అలా జరిగిపోతూ ఉంటాయి ఇవన్నీ, అందరికీ కామన్ అది. జస్ట్ అలా పైన చల్లుతాను కొంచెం, మళ్ళీ కొంచెం ఇంకా టమోటా అయితే కొంచెం అలా మగ్గుతూ ఉంటాయి. ఆలోపు మనం చేయాల్సింది ఇంకో డ్యూటీ ఏదో ఉంది కదా, అదే మనం ఇక వేసేయచ్చు. టమోటా మగ్గిపోద్ది కదా, మగ్గేలోపు కొంచెం కట్ చేసుకుందాం మనం అంతలోకి. ఈ పొడవు తీసుకుంటున్నాను, మరి సన్నగా అదే ఎంత పెద్ద ముక్క ఇంక ఒక ఇట్లా 3 ముక్కలు 2 ముక్కలు అట్లా కట్ చేసుకుంటే మనకు ఊర్లో వంకాయలు అనుకోండి ఊరికే బాగా మగ్గిపోతాయి. ఇంక ఇక్కడ బెంగళూరులో అయితే బాగా కష్టమే అన్నమాట. వంకాయలు అయితే అస్సలు మగ్గవు, మరి ఘోరంగా ఉంటాయి. ఇంకా అందుకే నేను అని చెప్పి ఇంక చూడండి, ఇంక ఇలా కట్ చేసుకొని పెట్టేసుకుందాము. కట్ చేసుకున్నవి కట్ చేసుకుని మళ్ళీ చేంజ్ అవ్వకుండా నాకు తెలిసి 2 వంకాయలు సరిపోతాయేమో, ఎందుకంటే కూర చూద్దాం ముక్కలను బట్టి వేసేద్దాం. ఇంకా అదే మనం చూసుకొని కుచ్చులు నాకు ఒక్కోసారి డౌట్ చూడండి కలిసిపోతుంది మళ్ళీ. ఇంక ఇది మొత్తం కలిపేద్దాం, వేసేసి కలిపేద్దాం. వంకాయలు అయ్యే మగ్గిపోతాయి కదా ఇంకెలాగో. ఇంక ఇప్పుడు అన్నీ మనం ఉప్పు కారాలు అన్నీ వేసేసుకుందాం ఇందులో. కొంతమంది అల్లం పేస్ట్ కూడా యూజ్ చేస్తారనుకుంటాను ఫిష్ కర్రీస్లో వాటిల్లో. మేమైతే అసలు ఫిష్ కర్రీలో అల్లం పేస్ట్ ఓన్లీ అయితే వాడం మేము. ఇంకా అదే ఏంటంటే రొయ్యలు ఫ్రై కానీ ఇగురు కానీ వాటిలో ఒక్కోసారి వేస్తే ఇందాకేసాను మర్చిపోయి గబగబా వేసేస్తూ ఉన్నాను. అందుట్లో ఇవి కొంచెం ఉప్పు ఉంటుంది ఈ ఫిష్లో, కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. ఇందాక కూడా వేసాను కదా నేను, మర్చిపోయాను. కొంచెం కారం వేసాను. మంచిగా కలిపేసుకుందాం. ఇదంతా మొత్తం ముక్కలన్నిటికీ పట్టేసేయాలన్నమాట. కలిపేసుకుందాం. ఇంక ఇలా మొత్తం కలిపేసుకొని ఏం చేస్తామంటే మూత పెట్టేసుకుందాం.
ఏం చేద్దామంటే మూత పెట్టేద్దాం. మగ్గుతుంది వంకాయ. ఇంకా లోపు ఇక్కడ కిచెన్ చేసుకుందాం. ఆ లోపు గ్యాప్లో చేసుకుంటేనే అవుతుంది, లేకపోతే మన కిచెన్ ఇలాగే ఉంటుంది.
ఇంక ఇక్కడైతే చూసారు కదా, వాయిస్ అయితే పెట్టేశాను. ఇంకా న్యాచురల్గా ఎలా వచ్చింది ఏంటి అన్నది కొంచెం చూస్తారు అన్నట్టుగా అర్థమైందా. ఇంకా వీడియో ఒకటి అట్లా వస్తూ ఉంది, ఇంకా ఆడియో ఒకటి అనమాట. అట్లా అట్లా కూడా ఉందనమాట. ఇంకా కొన్నిటికైతే అసలు ఆడియో రానే రాలేదనమాట. ఇంకేం చేస్తాం అలాగా. ఇప్పుడు చూడండి కర్రీ అయితే చాలా బాగుంది కదా, చూడటానికి కూడా బాగా యమ్మీగా కనిపిస్తూ ఉంది. మీకు ఎలా కనిపిస్తుంది? నాకైతే మాత్రం చూడటానికి కూడా చాలా బాగా అనిపించింది ఈసారి మాత్రం. నీట్గా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, అలా ఫ్రై చేసుకున్నామంటే మాత్రం నీచుగా ఉండదు, మంచిగా గట్టిగా అంటే పిసిరు పిసిరు అయిపోకుండా ముక్కలు కానీ అంత బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ట్రై చేయొచ్చు. అలా కూడా ట్రై కావాలనుకుంటే అలా కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా చేశాను, ఈ ప్రాసెస్ కూడా చేయండి. చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం. ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇంక ఇక్కడైతే మొత్తం కలిపెట్టేసుకుని కొంచెం మగ్గింది కదా, ఇంకా మాడకుండా ఒక 2, 3 ఒక 5 మినిట్స్ అనుకోండి మూత పెట్టేసి వదిలేసేయడం అనమాట. మరి సిమ్లో పెట్టేసుకొని వదిలేస్తే కొంచెం ముక్క మగ్గినట్టు అట్లా అవుతుంది కదా, కొంచెం బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఉప్పు కారాలు అన్నీ పడతాయి కాబట్టి ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా లిడ్ తీసేసి ఇంకా మనం ఒకసారి కలపెట్టేసుకొని ఇంక ఇక్కడైతే చింతపండు నానబెట్టాను కదా ఆల్రెడీ ముందే. ఎప్పుడైనా కానీ మనం చింతపండు యూజ్ చేసేటప్పుడు మాత్రం వాష్ చేసి యూజ్ చేయడం మాత్రం కంపల్సరీ చేయాల్సిన పని మనం అది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో అలా కింద పడేసి అట్లా చింతపండు చేసి తీసే పండు దగ్గర నుంచి తీస్తారు కదా, కింద వేసి అట్లా ఇట్లా తొక్కడం కానీ అలాంటివి కూడా ఉంటాయి కదా. మనం క్లీన్ చేసుకున్నామంటే దాంట్లో ఉన్న ఇసుక కానీ ఏదన్నా డస్ట్ కానీ అది కూడా మంచిగా వెళ్ళిపోతుంది. అందుకని చింతపండు ఎప్పుడు యూజ్ చేసినా వాష్ చేసుకొని మాత్రం యూజ్ చేయండి కంపల్సరీగా. తెలియని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు ఆల్రెడీ చేస్తూ ఉంటే ఓకే, it's మంచిది. ఇంక ఇక్కడైతే నేనైతే చింతపండు అయితే ఇంకా మనకి ఎంత కావాలో గ్రేవీ అంటే మనం ఉడకాలి కదా, ఉడికిన తర్వాత దగ్గరగా వచ్చేస్తుంది, చిక్కగా చేసేస్తాను అనమాట. గ్రేవీ కాకుండా ఏమంటారు ఇగురు టైప్ అనమాట. ఇగురులా చేసేస్తాను. మనకి ఇంక ఇక్కడ ఎంత కావాలో అంత వాటర్ అయితే పోసుకొని చింతపండు గుజ్జు, ఇంకా పులుపు కూడా చూసుకోవాలి కదా మనకు, అది కూడా సరిపోవాలి కాబట్టి మనకి ఎంత కావాలో అంత చూసేసుకొని మంచిగా వాటర్ అయితే ఇట్లా పోసేసుకొని చింతపండు వాటర్, నార్మల్గా వాటర్ పోయకుండా ఎంత వాటర్ కావాలన్నా చింతపండులోనే పోసేసుకొని మనం ఆ జ్యూస్ మాత్రమే తీసుకొని కర్రీలో అయితే వేసుకోవాలన్నమాట. అదే ఉత్త వాటర్ పోసేసి తర్వాత చింతపండు కొంచెమే పోసి వాటర్ పోసా అంటే అసలు టేస్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది. మనం ఎంతసేపు కష్టపడి చేసింది కూడా బాగోదనమాట. అలా మాత్రం ఎప్పుడు చేయొద్దు ఏ కర్రీలో అయినా కానీ, చింతపండుతో చేస్తేనే బాగుంటుంది.
ఇంక ఇక్కడైతే చూద్దాం మన కర్రీ అయితే ఎంతవరకు వచ్చింది ఏంటి అన్నది. ఇంక ఇక్కడైతే చూడండి, ఇంకా ఇక్కడ ఇంకొంచెం అంటే నేను ఇప్పుడు కొంచెం మీడియంగా, మరీ హై పెట్టలేదు, కొంచెం హైకి మీడియంకి మధ్యలో పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంకొంచెం హై పెట్టేసుకొని ఇంకొక 5-10 మినిట్స్ ఉంచేసుకుంటే అయిపోతుంది మన కర్రీ అయితే. కొంచెం దగ్గరగా మనకి పులుసు కావాలంటే పులుసులాగా ఉంచుకోవచ్చు, దగ్గరగా కావాలంటే దగ్గరగా, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. ఇంకంతే, మన ఫైనల్గా మన కర్రీ అయితే ఎలా వచ్చింది ఏంటి అనేది లాస్ట్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పటివరకు అయితే వీడియో అయితే చూసినందుకు చాలా thank you అందరికీ. ఇంక ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మన వీడియోస్ అన్నది. ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఇంకా అదనమాట. ఇంకా లాస్ట్లో అయితే కర్రీ ఎలా వచ్చింది షేర్ చేసుకుంటా. ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎంజాయ్ చేస్తాను. Thanks for watching. Take care. Bye. Finally మన కర్రీ అయితే ఎలా వచ్చిందనో చూపిస్తున్నాను, చూస్తుంది. ఇలా కొంచెం పులుసులాగా ఉంచేసాను. ఇంకొంచెం ఇది చల్లబడిందంటే మనకి మంచిగా దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని ఇక్కడ ఇట్లా ఉంచేసాను అనమాట.